బాల్య వివాహాలు చేయడం చట్టరీత్యా నేరమని మండల లీగల్ సర్వీస్ కమిటీ ప్రతినిధులు తెలిపారు. బుధవారం తాండూరు పట్టణంలోని విజయ విద్యాలయ స్కూల్లో మండల లీగల్ సర్వీస్ కమిటీ ఆధ్వర్యంలో న్యాయ విజ్ఞాన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా బాల్య వివాహాలు చేయడం పట్ల కలిగే అనర్థాలను విద్యార్థులకు వివరించారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు మాట్లాడుతూ అమ్మాయిలకు కనీస వయసు పద్దెనిమిది సంవత్సరాలు, అబ్బాయికి వివాహ వయసు ఇరవై ఒక్క సంవత్సరాల తర్వాతే వివాహాలు చేసుకోవాలని సూచించారు. బాల్య వివాహాలు చేయడం చట్టరీత్యా నేరమని తెలిపారు. విద్యార్థులు చట్టాలపై అవగాహన పెంచుకోవాలని అన్నారు. ఎవరైనా బాల్య వివాహాలు చేస్తే బాల్య వివాహ నిరోధక చట్టం రెండు వేల ఆరు ప్రకారం శిక్ష తప్పదని వివరించారు. ఈ కార్యక్రమంలో ప్యానెల్ న్యాయవాదులు జిలానీ మస్తాన్, లీగల్ సర్వీస్ కమిటీ ప్రతినిధులు ప్రేమ్ కుమార్, విజయ విద్యాలయ పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు శరత్ కళ, ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
To end child marriage so that every girl is safe, free and educated.
దీనికన్నా తక్కువ వయసుకు పెళ్లి చేసుకుంటే చట్టరీత్యా నేరం, మీరు జైలుకి వెళ్తారు. వీళ్ళేమో అమ్మాయిలకు ఉంటుంది రక్షణ చట్టం, అది అక్కడ పంపించేస్తారు బాల్య వివాహం చేసుకుంటే. ఏబీ ఫౌండేషన్ అలాంటివి ఉంటాయి కొన్ని, చైల్డ్ లైన్ ఇలాంటి కొన్ని ఉంటాయి. పెళ్లి చేసుకోవడం ఫోన్ చేస్తారు, వన్ జీరో ఉంటుంది నంబర్ ఇట్లా. ఎందుకంటే నంబర్ చైల్డ్ లైన్ నెంబర్. కాబట్టి అలాంటి నెంబర్ ఫోన్ చేసి ఎవరైనా అమ్మాయికి ఇబ్బంది కలిగినా, చిన్నపిల్లలకి ఏమన్నా ఇబ్బంది పెట్టినా ఆ నెంబర్కి ఫోన్ చేసి ఇట్లా చెప్పేస్తారు, సార్ మాకు ఇక్కడ ఇబ్బంది ఉంది, మాకు వేధిస్తున్నారు. కాబట్టి ఆ రకంగా రెండు వేల ఆరు చట్ట ప్రకారం నేరం. కాబట్టి మనం అందరం కూడా బాగా చదువుకోవాలి. ఖచ్చితంగా మనం టెన్త్ అయిన తర్వాత ఇంటర్ చదవాలి, తర్వాత డిగ్రీ చదవాలి, పీజీ చదవాలి. మీరు కూడా మంచి లాయర్లు కావాలి, డాక్టర్లు కావాలి, కలెక్టర్లు కావాలి, జడ్జిలు కావాలి. అయితే రావాలి వెంట టెన్త్ చదివి బంద్ చేసి బిజినెస్ చేస్తారా?